మాజీ ఎంపీ మాగుంట పార్వతమ్మ అస్తమయమయ్యారు. ఈరోజు తెల్లవారుజామున ఆమె తుదిశ్వాస విడిచారు. మాగుంట పార్వతమ్మ 1996-98లో ఒంగోలు పార్లమెంట్ సభ్యురాలుగా పనిచేశారు. 2004-2009లో కావలి శాసనసభ్యురాలుగా పనిచేశారు. మాగుంట సుబ్బరామిరెడ్డి పీపుల్స్ వార్ గ్రూప్ చేతిలో హతమైన సందర్భంగా ఆమె బై ఎలక్షన్ లో ఒంగోలు పార్లమెంట్ లో దిగాల్సి వచ్చింది. అనంతరం ఆమె ఒంగోలు పార్లమెంట్ ను మాగుంట శ్రీనివాసరెడ్డికి అప్పగించి కావలి ఎమ్మెల్యేగా ఆమె ఎన్నికయ్యారు. ఆమె కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా, ఎంపీగా పనిచేశారు. ఆమె బుచ్చిరెడ్డిపాళెం ఆడపడుచు. కావలి అసెంబ్లీ స్థానానికి, ఒంగోలు పార్లమెంటుకు ఆమె అనేక సేవలు అందించారు. ఈ మేరకు ఆమె తుది శ్వాస విడిచిన నేపథ్యంలో నెల్లూరులో అంత్యక్రియలకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఆమె నివాసానికి భౌతిక కాయాన్ని తీసుకువచ్చారు. మాజీ ఎంపీ మాగుంట పార్వతమ్మ అస్తమయమయ్యారు. ఈరోజు తెల్లవారుజామున ఆమె తుదిశ్వాస విడిచారు. మాగుంట పార్వతమ్మ 1996-98లో ఒంగోలు పార్లమెంట్ సభ్యురాలుగా పనిచేశారు. 2004-2009లో కావలి శాసనసభ్యురాలుగా పనిచేశారు. మాగుంట సుబ్బరామిరెడ్డి పీపుల్స్ వార్ గ్రూప్ చేతిలో హతమైన సందర్భంగా ఆమె బై ఎలక్షన్ లో ఒంగోలు పార్లమెంట్ లో దిగాల్సి వచ్చింది. అనంతరం ఆమె ఒంగోలు పార్లమెంట్ ను మాగుంట శ్రీనివాసరెడ్డికి అప్పగించి కావలి ఎమ్మెల్యేగా ఆమె ఎన్నికయ్యారు. ఆమె కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా, ఎంపీగా పనిచేశారు. ఆమె బుచ్చిరెడ్డిపాళెం ఆడపడుచు. కావలి అసెంబ్లీ స్థానానికి, ఒంగోలు పార్లమెంటుకు ఆమె అనేక సేవలు అందించారు. ఈ మేరకు ఆమె తుది శ్వాస విడిచిన నేపథ్యంలో నెల్లూరులో అంత్యక్రియలకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఆమె నివాసానికి భౌతిక కాయాన్ని తీసుకువచ్చారు.